నమస్కారం, SR7 news channel కి స్వాగతం. ప్రేమానురాగాలకు, దాతృత్వమునకు చిహ్నము క్రిస్మస్ పండుగ. భేదము భావము లేకుండా అందరినీ దగ్గరకు చేర్చే అందరికీ ఇష్టమైన పండుగ క్రిస్మస్. నేడు ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్న ప్రజలందరికీ మరియు మా SR7 TV news ప్రేక్షకులకు, వీక్షకులకు, ఉన్నతాధికారులకు, మా రిపోర్టర్లకు, వ్యాపారవేత్తలకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు మా SR7 TV news తరపున తెలియజేస్తున్నాం. క్రైస్తవ సోదరి సోదరీమణులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సత్యవేడులో ఘనంగా మాజీ ప్రధాని అటల్ బీహార్ వాజ్పేయి 99వ జయంతి వేడుకలు. దివంగత భారతదేశ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 99వ జయంతిని సత్యవేడు మండల పార్టీ అధ్యక్షుడు ముని ప్రతాప్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. సత్యవేడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం వద్ద వాజ్పేయి చిత్రపటాన్ని ఉంచి నివాళులు అర్పించి పార్టీ జెండాను ఎగురవేశారు. దేశ అభివృద్ధిలో కీలక పాత్ర వహించి ప్రజలకి సుపరిపాలన అందించిన మహానేత వాజ్పేయి అని నాయకులు కొనియాడారు. కార్యక్రమంలో బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు వెంకటేశ్వర రెడ్డి, మోహన్ బాబు, ఎర్రశెట్టి, ఓబీసీ మోర్చా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెంకటేశ్వర్లు, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడు మునికృష్ణయ్య, ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి వాసు, మండల ప్రధాన కార్యదర్శి మురళీకృష్ణ, కార్యదర్శి నరేంద్ర, మండల ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి కేశవులు, మహిళా మోర్చా అధ్యక్షురాలు ఉషా, సోషల్ మీడియా కన్వీనర్ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనకి చాలా శుభదినం. మన భారత మాజీ ప్రధాని మన వాజ్పేయి గారికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా సుపరిపాలన దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. 9 సంవత్సరాలు సుపరిపాలన దినోత్సవంగా ఈ డిసెంబర్ 25న ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆయన భారత రత్న కూడా బిరుదు ఇవ్వడం జరిగింది. ఈ దేశంలో మొట్టమొదటి అభివృద్ధి చేసింది మన ఒక వాజ్పేయి గారే. అందువల్ల ఈ రోజు ఈ యొక్క 9 సంవత్సరాల పాలన సుపరిపాలన దినోత్సవం జరుపుకుంటున్నాము. ఎన్నో సంక్షేమ పథకాలు మొట్టమొదటి దాని మొదటి మెట్టు వేసిన ఈ డిసెంబర్ 25న ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క సుపరిపాలన దినోత్సవం జరుపుకుంటూ ఈ యొక్క జెండా ఆవిష్కరణ జరగడం జరిగింది. జై హింద్, జై భారత్.
మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు జయంతి సందర్భంగా మనం ఈరోజు సత్యవేడు జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు బీజేపీ పార్టీ ఇంత బలోపేతం కావడానికి కూడా ప్రధాన కారకుడు, పార్టీని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్ళినటువంటి ఉత్తముడు, ఎలాంటి స్వార్థ ప్రయోజనాలకు వెళ్లకుండా దేశ అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని దేశ అభివృద్ధి కోసం ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ఆయన ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడిగా నిలిపాయి. సో అదే స్ఫూర్తితో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేమందరం కూడా ముందుకెళ్ళి ఆయన అడుగుజాడల్లో నడిచి అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తామని తెలుపుకుంటున్నాం. జై భారత్, జై బోలో భారత్ మాతాకి జై, జై బోలో భారత్ మాతాకి జై, జై హింద్.
అటల్ బిహారీ వాజ్పేయి జీ జోహార్, అటల్ బిహారీ వాజ్పేయి జీ జోహార్, అటల్ బిహారీ వాజ్పేయి జీ భారత్ మాతాకి.
జోహార్,
ఈరోజు డిసెంబర్ 25 భారత్ రత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి పుట్టినరోజు. ఆయన పుట్టినరోజుని భారత ప్రభుత్వం సుపరిపాలన దినోత్సవంగా కూడా జరుపుకుంటున్నాము. అటల్ బిహారీ గారి కలల నుంచి పుట్టిందే 1980 ఏప్రిల్ 6వ తేదీన భారతీయ జనతా పార్టీ ఆవిష్కరించింది. అటల్ బిహారీ గారి కష్టంతో ఈరోజు భారత ప్రభుత్వాన్ని బీజేపీ పరిపాలిస్తూ ఉంది. బీజేపీ ఈరోజు ఇంత అభివృద్ధి చెందడానికి ప్రధాన కారకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన భారతదేశాన్ని సుసంపన్న దేశంగా తీర్చిదిద్దారు. ఆయన ప్రధానమంత్రిగా పనిచేసినప్పుడే అణుబాంబు పరీక్ష కూడా చేయడం జరిగింది. దేశ భద్రతకు, దేశంలోని ప్రజల యొక్క శాంతికి ప్రప్రథమంగా ప్రాధాన్యత ఇచ్చినటువంటి ప్రధానమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన పుట్టినరోజుని ఈ రోజు జరుపుకోవడం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మాకందరికీ కూడా చాలా గర్వకారణం. జోహార్ జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి జీ, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి జీ, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి జీ.